మేడపైన అత్తగారిల్లు, మేడ కింద తల్లిగారిల్లు. ప్రకృతి టౌన్షిప్లో శారదా ప్రసాద్ దంపతులు ఇండిపెండెంట్గా కట్టుకున్న జీ ప్లస్ వన్ ఇల్లది. ఇంటి ముందు పచ్చని లాన్, రకరకాల పూల మొక్కలతో అందంగా ఉంది. ఆ పూల మొక్కల మధ్యలో ఉన్న కుర్చీలలో శారదా ప్రసాద్లు కూర్చొని తమ కోడలు అనామిక పుట్టింటి వాళ్ల గురించి మాట్లాడుకుంటున్నారు. అనామిక వాళ్ల కోసం టీ తీసుకుని గుమ్మం దగ్గరికి వచ్చింది. తమ తల్లిదండ్రుల గురించి అత్తమామలు మాట్లాడుకోవటం విని గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. కోడలిని గమనించకుండా, నేను చెప్పినట్టుగా చేద్దాం శారదా.
నాకిష్టం లేదండి.
అలా అంటే ఎలా శారదా? అనామిక అమ్మా నాన్న అంటే ఎవరు? మన వియ్యంకులేగా. మనం ఇక్కడుండగా వాళ్ళు వేరే ఇంట్లో అద్దెకుండడం ఏం బావుంటుంది చెప్పు. అందుకే కోడలి తండ్రి నాకు ఫోన్ చేసి విషయం చెప్పగానే నేను మనింటికే రమ్మని చెప్పాను. సాయంత్రం వరకు ఇక్కడికి రావచ్చు.
ఎంత వియ్యంకులైనా ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉండాలి. అదే అందరికీ మంచిదని నా అభిప్రాయం అండి. నేనెందుకు చెబుతున్నాను అర్థం చేసుకోండి మీరు.
నువ్వు చెప్పేది నాకు అర్థమైంది శారదా. అలాగే నేను చెప్పేది కూడా అర్థం చేసుకో. కొంతకాలం మన ఇంట్లో ఉండి చేతనైన పని చేసుకుంటారు. ఆ తర్వాత నేనే టైం చూసుకొని మరో ఇంటికి వెళ్ళండి అని చెప్తానులే శారదా.
మన ఇంట్లో ఆ కొంతకాలమైనా ఎక్కడుంటారు?
మేడ మీద మనం ఉంటాం, మేడ కింద వాళ్ళుంటారు.
ఓహో, మేడ మీద అత్తగారిల్లు, మేడ కింద తల్లిగారిల్లా? భలేగుందలే. ఈ విషయం కోడలకు తెలుసా?
లేదు శారదా, కోడలికి చెప్పొద్దని బావగారు మాట తీసుకున్నాడు అని చెబుతున్న మాటలు వింటుంది అనామిక.
అమ్మా నాన్న ఊరు నుంచి ఇక్కడికి రావడం ఏంటి? వచ్చి ఇక్కడ ఉండడం ఏంటి? పైగా నాకు చెప్పొద్దని మామయ్య దగ్గర మాట తీసుకోవడం ఏంటి? అసలు నాకు తెలియకుండా ఏం జరుగుతుంది? అసలే మా అమ్మ నోరు మంచిది కాదు. ఉన్నవి లేనివి కల్పించి ఊరంతా గొడవలు పెడతా ఉంటది. ఇప్పుడు ఇక్కడికొచ్చి నా కాపురులు ఏ గొడవలు పెడుతుందో ఏమో.
అని అనుకుని క్షణం కూడా ఆలస్యం చేయకుండా గుమ్మం దగ్గర నుంచి చకచకా శారదా దంపతుల దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, మావయ్య, టీ తీసుకోండి
అని చెప్పి వాళ్ళకిచ్చింది. వాళ్ళు టీ తాగుతూ ఉంటారు.
అత్తయ్య, టీ తాగేసి కప్పులు ఇక్కడే పెట్టండి, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటానులేండి. సర్లే కోళ్ళ
అని శారద చెప్పింది. అనామిక అక్కడి నుంచి కిచెన్లోకి వచ్చింది. తన తండ్రికి ఫోన్ చేసింది. అప్పుడు తన తండ్రి రాజయ్య ఊర్లోని మట్టి ఇంట్లో భార్య సుజాత మీద అరుస్తూ ఉంటాడు. ఉన్నవి లేనివి ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పి గొడవలు పెట్టించా. ఇప్పుడు చూడు, మనం ఊరు వదిలిపెట్టెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది.
నన్ను మన్నించండి. ఎంత హద్దుల్లో ఉందామనుకున్నా నా మనసు ఊరుకోదయ్యే. నా నోరేం అదుపులోనే ఉండదు. అందుకే ఇట్ట జరిగింది.
ఊరు ఊరంతా మనం ఎప్పుడు ఈ ఇంటిని ఈ ఊరిని వదిలిపెట్టి పోతామని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు.
ఇప్పటికిప్పుడు మన ఊరిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్దాం చెప్పండి?
మరి నువ్వు చేసిన ఘనకార్యం అలా ఉంది సుజాత.
నిన్న పంచాయతీ పెట్టి సర్పంచ్ గారు చెప్పగానే సిటీలో ఉన్న బావగారికి ఫోన్ చేసి విషయం చెప్పాను. ఆయన రమ్మని చెప్పాడు. ప్రస్తుతం మనం కూతురు అత్తగారింటికి వెళ్తున్నాం.
అన్నయ్య వదిన వాళ్ళు ఎంత మంచోళ్ళో కదండి.
సుజాత, నేను చెప్పేది బాగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు మనం వెళ్తుంది కూతురి అత్తగారింటికి. అక్క, నువ్వు నీ నోటిని అదుపులో పెట్టుకోకపోతే మన కూతురు కాపురానికి అంత మంచిది కాదు. హద్దు దాటితే చెల్లెమ్మ మన కూతుర్ని మనతో పంపించేసుద్ది
తెలిసి తెలిసి నా కూతురు కాపురంలో నేనే నిప్పులు పోస్తానా చెప్పండి? చాలా తక్కువ మాట్లాడతా. వదిని కనబడకుండా ఆరోగ్యం బాగాలేదని మనకిచ్చిన గదిలోనే ఉంటా. నన్ను నమ్మండి
అని చెబుతూ ఉండగానే రాజయ్య సెల్ ఫోన్ మోగింది. నెంబర్ చూసి, కూతురు ఫోన్ చేస్తుంది సుజాత, నువ్వేమీ మాట్లాడబాకు అని సుజాతకి చెప్పి ఫోన్లో, చెప్పు తల్లి.
నాన్నా. మిమ్మల్ని ఊరు నుంచి వెళ్ళేస్తున్నారా?
తెలిసిపోయిందా తల్లి? అదంతా మీ అమ్మ చేసిన ఘనకార్యమమ్మా
అమ్మ చేసినా నువ్వు చేసినా మా అత్తారింటికి మాత్రం రావద్దు నాన్న.
అని కూతురు చెప్పగానే రాజయ్య కళ్ళలో నుంచి కన్నీళ్ళొస్తాయి. అదేంటి తల్లి అలా అంటావు? మీ అమ్మ నువ్వే అర్థం చేసుకోవాలిగా.
అర్థం చేసుకున్నాను కనుకే మా అత్తారింటికి రావద్దని చెబుతున్నాను నాన్న.
అక్కడ కుదురుగానే ఉంటానని చెప్తుందమ్మా.
నాకు అమ్మ మాట మీద నమ్మకం లేదు నాన్న. ఊరి వాళ్ళు మిమ్మల్ని వెలేశారంటే అమ్మ ఎన్ని చాడీలు చెప్పి గొడవలు పెట్టేస్తుందో నాకు అర్థం అవుతుంది. దయచేసి నా అత్తగారింటికి మాత్రం రావద్దు నాన్న.
నువ్వెందుకు రావద్దంటున్నావో నాకు అర్థమైందిలే తల్లి, కానీ నా మాట కూడా కొంచెం విను. నా బాధను కూడా అర్థం చేసుకో తల్లి.
ఎంత అర్థం చేసుకున్నా అమ్మలో మాత్రం మార్పు రాదు నాన్న.
లేదు తల్లి, ఇదిగో మీ అమ్మే మాట్లాడుతుంది అని ఫోన్ని సుజాతకిచ్చాడు రాజయ్య.
ఇలా చూడు తల్లి, మీ నాన్న మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నా, నేను అక్కడికొచ్చిన తర్వాత నీ మీద మీ అత్తయ్యకి, మీ అత్తయ్య మీద నీకు చాడీలు చెప్పి ఇద్దరికి ఎట్టాంటి గొడవలో పెట్టను. మాకు ఏ గదిస్తారో ఆ గది నుంచి బయటికి రాను, ఆ గదిలోనే ఉంటాను.
అని తల్లి సుజాత నమ్మకంగా చెప్పగానే అనామిక కూడా కొంచెం నమ్మింది.
ఫోన్ నాన్నకివ్వు.
అని చెప్పగానే సుజాత ఫోన్ని రాజయ్యకిచ్చింది.
సర్లే నాన్న, జాగ్రత్తగా రండి మరి
అని ఫోన్ పెట్టేసి పక్కకి చూసి అంతే, అత్తగారు శారద కనిపించింది. భయంతో,
అది అత్తయ్య భయపడబాక్కోళ్ళ, చాడీల రాణిలా పేరు తెచ్చుకున్న మీ అమ్మే స్వయంగా ఇప్పుడు మనింటికి వస్తుంది కదా, రాని తనకు బుద్ధి చెప్పి మార్చుదాం. మీ అమ్మ నీ గురించి ఏం చాడీలు చెప్పినా నేను మాత్రం నమ్మనులే. నేను కూడా అంతే అత్తయ్య, మీ గురించి మా అమ్మ ఏం చెప్పినా నేను కూడా నమ్మను, కానీ నమ్మినట్టుగా మాత్రం నటిస్తా. అప్పుడే మా అమ్మ మనసు కుదుట పడుతుంది, నిద్రపడుతుంది. నేను చెప్పినట్టు చేస్తే మీ అమ్మ దారిలోకి వస్తుంది కోళ్ళ. ఉన్నవి లేనివి చాడీలు చెప్పడం కాదు, అసలు నోరు కూడా తెరవదు, అంతలా భయపడిపోద్ది. చెప్పండి అత్తయ్య, అలాగే చేద్దాం. ఏం చేసినా మా అమ్మకి దెబ్బ తగలకూడదు, కానీ తనకున్న చాడీలు చెప్పే రోగం మాత్రం పోవాలి. అట్టాగే కోళ్ళ, అయితే నేను చెప్పేది నువ్వు చాడీలు చెప్పడానికి మన దగ్గరికి వస్తుందని అర్థమవుతుంది కదా. అప్పుడు నువ్వు అత్తయ్య మా అమ్మ వచ్చింది, ఆ సూదిదారం ఇలా తీసుకురాని గట్టిగా అనాలి. అప్పుడు నేను సరే కోళ్ళ అని చెప్తా, దారం సూది పట్టుకొత్తా. మరి మీ దగ్గరకు వచ్చినప్పుడు నేను కూడా అట్టాగే అంటాను అనామిక. కోళ్ళ మీ అమ్మ వచ్చి ఏదో మాట్లాడుతుంది, ఆ సూది దారం ఏదో తీసుకురా అని కేకేత్తా. అప్పుడు నువ్వు తీసుకురా. సూది దారంతో అత్తా కోడలు కలిసి నా నోటిని కుట్లేస్తారని భయపడిపోద్ది మీ అమ్మ అప్పుడు. ఓ అరెవ్వా అత్తయ్య, మీ ఐడియా నచ్చింది, అలాగే చేసేద్దాం
అని అనామిక చెప్పగానే శారద సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. సాయంత్రం అవుతూ ఉండగా రాజయ్య సుజాతలు సామాన్లు తీసుకుని శారద వాళ్ళింటికొచ్చారు. శారద దంపతులు అనామిక అభిమానంగా పలకరించారు. ఆ రోజు రాత్రి అందరూ కలిసి భోజనం చేశారు. బావగారు, నువ్వు చెల్లెమ్మ కిందుండండి, మేం పైనుంటాం. ఇబ్బంది కలిగిస్తున్నందుకు ఏమీ అనుకోవద్దు బావగారు. అలాంటివేమీ లేవు బావా, ప్రశాంతంగా పడుకోండి అని మేడ మీదకు వెళ్ళి వాళ్ళ బెడ్రూంలో వాళ్ళు పడుకుంటారు. అనామిక, రమేషు పిల్లలు వాళ్ళ బెడ్రూంలో పడుకుంటారు. ఇక మేడ కింద రూంలో రాజయ్య, సుజాత పడుకున్నారు. మరుసటి రోజున లాన్లోని మొక్కలకి నీళ్లు పడుతున్న శారద దగ్గరికి సుజాత వచ్చింది. మాటలు కలిపింది.
వదిన, మా అమ్మాయి అనామిక మా ఇంటికొచ్చినప్పుడు
అని చెప్తున్న సుజాత మాటల్ని అర్థం చేసుకుని శారద కిచెన్లో ఉన్న కోడలు అనామికాకి వినిపించేలా
అమ్మాయి కోళ్ళ, మీ అమ్మ వచ్చింది, ఆ సూది దాని ఇటు పట్టురా అమ్మా
అని గట్టిగా అరిచింది శారద. అంతే, సూదీ దారం ఎందుకో అర్థం చేసుకున్న సుజాత
అయ్యో వదిన, నేను ఈరోజు పళ్ళు తోముకోవడం మర్చిపోయాను, ఇదిగో ఇప్పుడే వస్తాను, అమ్మాయిని తన పని తను చేసుకోమని చెప్పండి
అని చకచక సుజాత మేడ కింద ఉన్న గదిలోకి వెళ్ళిపోయింది. అది చూసి
చాడీలు చెప్పడానికి వచ్చింది, సూది దారం అనగానే పారిపోయింది
అని నవ్వుకుంటుంది. మరొక రోజున కిచెన్లో వంట చేస్తున్న కూతురు అనామిక దగ్గరికి వచ్చింది. వంటల గురించి మాట్లాడుతూ చాడీలు చెప్పటం మొదలుపెట్టింది. అంతే, అనామిక తల్లికి మరొక అవకాశం ఇవ్వకుండా
అత్తయ్య, మా అమ్మ కిచెన్లో ఉన్న నా దగ్గరకు వచ్చింది, ఆ సూది దారం ఇలా తీసుకుని రండి
అని గట్టిగా శారదకు వినిపించేలా అరిచింది. అంతే, సుజాత భయపడిపోతూ
ఏం సూది దారమే తల్లి, అటు అత్తయ్య ఇటు కోడలు సూది దారం అంటూ నన్ను భయపెడుతున్నారు, మాట్లాడకుండా చేస్తున్నారు
అని సుజాత అక్కడి నుంచి పరుగున తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. అత్తగారు శారద కిచెన్ దగ్గరికి వచ్చింది.
ఎక్కడ కోళ్ళ మీ అమ్మ? మీరు చెప్పినట్టుగా సూది దారం సూత్రం భలే పనిచేస్తుంది అత్తయ్య
అని అత్తాకోడలిద్దరూ నవ్వుకుంటూ ఆనందంగా ఉంటారు. పేద కోడలి బంగారు కిచెన్. బంగారు రంగులో మెరుస్తున్న కిచెన్ని చూస్తూ పేదకోడలు అనామిక మురిసిపోతూ ఉండగా అత్తగారు శారద అక్కడికొచ్చింది. ఆశ్చర్యంగా చూస్తూ
ఏంటే కోళ్ళ ఇది, కిచెన్ ఇలా బంగారంలా మెరిసిపోతుంది? బంగారంలా కాదత్తయ్య, బంగారమే. ఇదంతా నిజమైన మేలిమి బంగారం. ఇది ఈ కోడలి బంగారపు కిచెన్ అత్తయ్య
అని శారదని కిచెన్లో నుంచి పంపిస్తుంది. ఇక అప్పట్నుంచి శారద ఏదో ఒక వంకతో కిచెన్లోకి వెళ్లాలనే ప్రయత్నం చేసేది. కానీ కోడలు అనామిక మాత్రం కిచెన్ గుమ్మం దగ్గర గరిట పట్టుకుని అడ్డుగా నిలబడి శారదని కోపంగా చూస్తూ ఉండేది. అది చూసి శారద ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయేది. ఆ రోజు కూలి పనులు చేసుకుని ఇంటికొచ్చిన తండ్రి కొడుకులతో,
బాబు రమేషు, ఏమండి, ఒకసారి కోడల కిచెన్ చూసిరండి.
కోడలి కిచెన్ని చూసి రావాలా? ఎందుకు శారదా?
మొత్తం బంగారంతో మెరుస్తూ ఉందండి. నన్ను కోడలు ఆ గదిలోకి రానివ్వడం లేదు
అని చెప్పగానే మొత్తం బంగారంతో కిచెన్ మెరిసిపోవటం ఏంటని రమేషు ప్రసాద్లు కూడా కిచెన్లోకి వచ్చి చూశారు. శారద చెప్పినట్టు బంగారపు రంగులో మెరిసిపోతూ ఉంటుంది ఆ కిచెన్. ఇదేదో మాయ అనుకుని సరిపెట్టుకుంటారు వాళ్ళంతా. ఇక ఆ రోజు నుంచి అత్తగారు శారద ఆ బంగారు కిచెన్లోకి వెళ్ళి ఎలాగైనా బంగారం తీసుకోవాలని, అది అనామిక ఇంట్లో లేనప్పుడే సాధ్యమవుతుందని బాగా ఆలోచించి ఒక రోజున ఇద్దరు రౌడీల దగ్గరికి వెళ్తుంది. వాళ్లతో మాట్లాడి డబ్బులు కూడా ఇస్తుంది. ఏమీ తెలియనట్టుగా ఇంటికొచ్చి పడుకుంటుంది. ఓ అర్ధరాత్రి వేళ అనామిక ముఖానికి ముసుగు వేసి ఇద్దరు రౌడీలు పట్టుకుని అడవిలో నడుస్తూ ఉంటారు. అనామిక భయం భయంగా నడుస్తూ ఉంటుంది.
ఇలా చూడండి, ఎందుకు నన్ను ఇలా ముసుగువేసి ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అసలు మీకేం కావాలి? నన్ను వదిలిపెట్టండి, మీకు దండం పెడతాను
అంటూ వేడుకుంటూ ఉంటుంది. అయినా ఆ ఇద్దరు రౌడీలు ఏమాత్రం జాలిదయా చూపించకుండా అనామికాని పట్టుకొని అలా ముందుకు వెళ్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే అత్తగారు శారద కూరగాయలు కట్ చేసే కత్తి పట్టుకుని ఇంట్లో నిలబడి
అందరు పడుకోనున్నారు, ఇదే మంచి సమయం. కోడలు బంగారపు కిచెన్లో నుంచి బంగారం దొంగతనం చేసేయాలి
అని అనుకొని నెమ్మదిగా నడుచుకుంటూ వంటగది దగ్గరికి వచ్చింది. గదికి తాళం ఉండటం చూసి కోడలు అనామిక మీద కోపం తెచ్చుకుంది. కోపంగా తనలో తాను
తన బంగారు వంటగదిలో నుంచి ఎవరో బంగారం మొత్తం ఎత్తుకుపోతున్నట్టుగా వంటగదికి కోడలు తాళం వేసుకుంది. ఇప్పుడు అసలు ఆ తాళం తీయడం ఎలాగా?
అని ఆలోచన చేస్తూ ఉండగా తన భర్త ప్రసాదు సుత్తి పట్టుకుని అక్కడికొచ్చాడు. శారద అయోమయంగా చూస్తూ ఉంటుంది.
మీరేంటి ఇలా సుత్తు పట్టుకొని వచ్చారు?
అని శారద అడగగానే ప్రసాద్ గట్టిగా, భార్యలో భర్త సగం, భర్తలో భార్య సగం కదా శారద అని చెప్తాడు. దాంతో శారద కంగారు పడుతూ
మీకు దండం పెడతాం, అంత గట్టిగా మాట్లాడబాకండి, కొడుకు కోడలు లెగుస్తారు
అని శారద దండం పెడుతుంది. అది చూసి ప్రసాద్ నెమ్మదిగా, ఏదైనా పూర్తిగా చెప్పే అవకాశం నాకెప్పుడిచ్చావు శారదా నువ్వు?
నేను అడిగిందేమిటి, తమరు చెబుతున్నదేమిటి?
నువ్వు అడిగిన దానికే నేను చెప్తున్నాను శారదా. నేనోదే పూర్తిగా చెప్పాలనుకుంటాను, నువ్వు మాత్రం మధ్యలోనే అడ్డుపడతావు, తిరిగి ఇట్లాంటి ప్రశ్నలు వేస్తావు. నేను చెప్పేది పూర్తిగా వినాలిగా.
సరే సరే, ఈ సుత్తిని ఎందుకు తీసుకొచ్చారో అది చెప్పండి ముందు.
ఎందుకేంటి శారదా, సుత్తితో నీ తలని అని చెబుతూ ఉండగా శారద భయంగా,
ఏంటి సుత్తితో నా తల మీద కొడతారా? అంటే నన్ను ఈరోజు ఈ సుత్తితో కొట్టి చంపేయాలని చూస్తున్నారా? అయితే ఆ సావిత్రి చెప్పింది నిజమేనన్నమాట.
నువ్వు మళ్ళీ సావిత్రి పేరు తీస్తే నేను గట్టిగా అరుస్తాను, కొడుకు కోడలేస్తారు, అప్పుడు నువ్వు దొంగవని నిన్నే చాలా మాటలంటారు.
అంత పని మాత్రం చేయబాకండి.
శారద, నువ్వు కత్తి పట్టుకుని కోడలి బంగారు కిచెన్లోకి ఎందుకు వెళ్తున్నావో నాకు తెలియదు. ముందు ఆ విషయం చెప్పు.
తెలుసు కూడా గట్టిగా అరుస్తానని నన్ను బెదిరిస్తున్నారా? ఎలాంటి శబ్దం రాకుండా ముందు ఆ కిచెన్కున్న తాళం పగలగొట్టండి.
అలా చేస్తే సౌండ్ వచ్చిద్ది, కోడలు నిద్రలేచి ఇక్కడికొచ్చిద్ది.
ఇంకెక్కడ కోడలో ఇంట్లో లేదు. తన బంగారపు కిచెన్ కోసం నేనే ఇద్దరు రౌడీలను పెట్టి అడవిలోకి తీసుకెళ్ళి అనామికని వదిలిపెట్టేసి రమ్మని చెప్పా
అని శారద చెప్తుంది. ఆ మాటని తన బెడ్రూంలో ఉన్న రమేష్ వింటాడు. ఓహో, అనామిక బంగారు కిచెన్ కోసం అమ్మ తనని అడవిలోకి పంపించదు అన్న మాట. నేనిప్పుడు అడవికి వెళ్తాను, అనామికాని కాపాడుకుంటాను, లేదంటే రౌడీల చేతిలో నా అనామిక చనిపోతుంది అని రమేష్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా అడవిలోకి పరుగులు పెడతాడు. ఒకచోట నిలబడి దిక్కులు చూస్తూ ఉంటాడు రమేష్. అనామిక ఎక్కడా కనిపించలేదు. ఈ రాత్రివేళ ఇంత పెద్ద అడవిలో నా అనామిక ఎక్కడుందో ఎలా వెతికేది? హా, ఓ పనిచేస్తాను, గట్టిగా అనామిక అనామిక అని పిలుస్తాను. అప్పుడు అనామిక ఎక్కడున్నా పలుకుతుంది కదా. అలా నా అనామిక దగ్గరికి వెళ్తాను, నా అనామికని కాపాడుకుంటాను అని గట్టిగా అరవబోయి వెంటనే రమేష్ ఆగిపోతాడు. వద్దొద్దు, నేను గట్టిగా పిలుస్తాను. అలా పిలిస్తే అనామికాని బంధించిన రౌడీలకి నేను తనని కాపాడడానికి వచ్చిన విషయం తెలిసిపోతుంది. అనామికకి మరింత ఇబ్బంది అవుతుంది. అలా వద్దు, నేనే జాగ్రత్తగా అనామికాని కాపాడుకోవాలి. అనామికాని వెతుకుతూ అడవిలో ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇంట్లో ఉన్న శారద చెప్పిన మాట విని ప్రసాదు ఆశ్చర్యంగా, ఏంటి శారద నువ్వు చెప్పేది? కోడల్ని అడవిటికి పంపడమేంటి?
బంగారు కిచెన్ కోసం నాకు తప్పలేదండి.
నీ బంగారం పిచ్చి గోతులో పెట్ట. నేను నీకు ఎట్టాంటి సాయం చేయను. నీకీ సుత్తి ఇవ్వను, నీకు కనబడకుండా దాచేస్తాను.
అది కాదండి, కోడలు ప్రాణాలకు వచ్చిన ముప్పు లేదు. అనామికకేం కాదు, తను అడవిలో క్షేమంగానే ఉంటది. నా మాటేనండి, సుత్తితో కిచెన్ గదికేసిన తాళాన్ని పగలగొట్టండి. నేను కిచెన్లోకి వెళ్ళి బంగారం తీసుకుంటాను.
అదంతా నువ్వు అనుకున్నంత తేలిగ్గాదులే శారదా.
అది కాదండి, నేను కోడలు బంగారు కిచెన్ నుంచి బంగారం దొంగతనం చేయాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను, కానీ వీలవడం లేదు. ఈరోజు ఎలాగైనా.
ఈ రోజేగా శారదా, ఏ రోజైనా సరే పేరాస తీరదు. నా మాట విని అట్లాంటి కోరికలుంటే మానుకో. పద, వెళ్ళి కోడలింటికి తెచ్చుకుందాం
నేను రాను, మీరెళ్ళండి. బంగారం కోసం నేను పడాల్సిన బాధలేవు నేను పడతాను.
అని శారద చెప్పగానే ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా సుత్తిని పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్తాడు.
అబ్బా, నా బంగారు పిచ్చిని ఆయన అర్థం చేసుకోకుండా సుత్తిని తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను చేయాల్సిన పని నేను చేసుకుంటాను.
అని శారద నెమ్మదిగా ఇంట్లో నుంచి బయటకొచ్చింది. దిక్కులు చూసింది. ఎవ్వరూ కనిపించలేదు
చూస్తే ఊరంతా పడుకొనుంది.
అని ఇంటి వెనక నుంచి కిచెన్ కిటికీ దగ్గరికొచ్చి లోపలికి చూసింది. కిచెన్ మొత్తం బంగారంతో మెరుస్తూ ఉంటుంది. శారద సంతోషంతో
అబ్బబ్బబ్బా, ఎంత బంగారం, ఎంత బంగారం! ఇదంతా నా సొంతమైతే వామ్మో, ఈ ఊరే కాదు లోకం మొత్తం గోల్డ్ శారదా గోల్డ్ శారదా అని పిలుస్తుందనుకుంటా. ఎలాగైనా నేను ఈ బంగారు కిచెన్లోకి వెళ్ళాలి. ఈ బంగారం మొత్తం తీసుకోవాలి.
అని మురిసిపోతుంది. అడవిలో అనామిక ఉన్న చోటుని రమేష్ ఎట్టకేలకు తెలుసుకుంటాడు. అనామిక కాపలాగా ఇద్దరు రౌడీలున్నారని తన దగ్గర ఉన్న సెల్ ఫోన్ లైట్లో ఒక బలమైన కర్రని వెతికి పట్టుకున్నాడు. నెమ్మదిగా ఆ రౌడీల వెనక నుంచి వచ్చి వాళ్ళ తలల మీద గట్టిగా కొట్టాడు. అంతే, వాళ్ళిద్దరూ స్పృహ తప్పిపోయారు. రమేషు అనామికాని తీసుకుని అడవి నుంచి గబగబా ఇంటివైపు వెళ్తూ ఉంటాడు. శారద కిటికీని బద్దలు కొట్టుకుని బంగారు కిచెన్లోకి వెళ్ళి నిలబడింది. ఆనందంగా
ఎలాగైతేనే బంగారు కిచెన్లోకి వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా కత్తితో ఈ బంగారాన్ని కట్ చేయాలి
అని మొదలుపెట్టింది. అనామిక రమేష్లు ఆయాసపడుతూ ఊర్లోకొచ్చారు.
ఇక పరిగెత్తడం నా వల్ల కాదండి. అయినా ఈ రౌడీలెవరు? ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు? అసలు నేను ఇక్కడున్నానని మీకెలా తెలిసింది? అసలు నన్ను ఏం చేయాలని మీరు కంకణం కట్టుకున్నారో ముందు ఆ విషయం చెప్పండి.
ఆవేశపడకు అనామిక, నేను చెప్పేది నెమ్మదిగా విను. ఇదంతా చేసింది నేను కాదు, మా అమ్మ చేసింది. నీ కిచెన్లో బంగారం ఉందంట కదా, అందుకే అమ్మని కిచెన్లోకి రానివ్వటం లేదంట కదా. ఎలాగైనా బంగారాన్ని సొంతం చేసుకోవాలి అనుకుంటుంది అని రమేష్ చెప్పగానే అనామిక గట్టిగా బిగ్గరగా నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావు అనామిక?
నవ్వకుండా ఏం చేయమంటారు చెప్పండి? నిజంగానే అంత బంగారు నా దగ్గరుంటే మనం ఎప్పుడో ధనవంతులు అయిపోయేవాళ్ళం కదండి.
నిజమే కదా అనామిక, మరి కిచెన్ ఎందుకు బంగారంలా మెరుస్తుంది
గోల్డ్ వాల్ పేపర్ వేస్తే మెరవకుండా ఏమవుతుంది చెప్పండి?
అని అనామిక చెప్పగానే రమేష్ ఆశ్చర్యంగా, ఏంటనామిక నువ్వు చెప్పేది? అది గోల్డ్ వాల్ పేపరా?
అవునండి.
ఇప్పుడు నీ కిచెన్లోకి అడుగుపెట్టిన మా అమ్మ పరిస్థితి ఏంటి అని రమేష్ అడుగుతూ ఉండగా ఆ సమయంలో శారద కిచెన్లో కూర్చొని ఒక చేతిలో కత్తి, మరొక చేతిలో చిరిగిన గోల్డ్ వాల్ పేపర్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఆ ఏడుపుకి ప్రసాద్ కంగారు పడిపోతాడు. కిచెన్లోకి వచ్చి చూశాడు. శారద చేతిలో ఉన్న పేపర్ని చూసి నవ్వుకున్నాడు. రమేష్ అనామిక ఇద్దరూ చకచక ఇంటికొచ్చి చూశారు. శారద పిచ్చి పట్టినట్టుగా కిచెన్లో ఉన్న గోల్డ్ వాల్ పేపర్ని చించేస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న రమేష్ అనామిక ప్రసాదులు శారదకి పిచ్చి పట్టిందని తెల్లారిన తర్వాత పిచ్చాసుపత్రిలో చేర్పిస్తారు.